హాయ్ అండి, నమస్తే. నేను బాగాది మన్నండి. అందరూ బాగుండాలా ఉండారా? అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలండి. అందరూ మంచిగా మొక్కలు పెట్టుకో పెంచుకోవాలి, ఆరోగ్యంగా ఉండాలి. రేపు ఇది దీన్ని శుభ్రంగా ఈ కాయల్ని కడిగేసుకుని చక్కగా పచ్చడి పట్టేస్తాను. పెట్టుకోండి మొక్కలు, వర్షాలు పడుతున్నాయి, అందరూ మొదలు పెట్టుకోండి. నేనైతే ఇత్తనాలు పోసేసుకున్నాను ఇత్తనాలు పోసేసుకున్నాను. ఇంకా నేను కూడా ఈ పా ఇది వరకైతే పోయిన సంవత్సరం అయ్యే చెట్లు నేను ఇప్పుడు అన్ని రకాల వంగ మొక్కలు కూడా పెట్టుకున్నాను, పోసుకున్నాను, ఆరు పోసుకున్నాను. ఈ కాపు బాగా కాస్తాయండి. ఈ ఈ గ్రీ ఈ కలరు, ఈ గ్రీను ఈ గ్రీను వైట్గా ఉంటాయి. ఇది భలే కాస్తాయి, చాలా బాగా కాస్తాయి. ఇగో ఇక్కడ ఒకటి ఉందండి వంకాయ. ఇది మరీ మంచి విత్తనం అండి. ఇది ఇది మామూలుగా అయితే ఇదప్పుడైతే ఇది పావు కేజీకి రెండే కాయలు వస్తాయి. ఈ రెండే వస్తాయి పావు కేజీకి. అట్లా ఉంటాయి. లైట్ గ్రీనును వైలెట్ కలర్ కలిపి ఉంటుంది, భలే ఉంటుంది, లేతగా ఉంటాయి. ఇదిగోండి ఈ కాయలు గుండ్రంగా ఉంటాయి చూసారా, కోడిగుడ్లు లాంటివి. ఇవి కూడా భలే కాస్తాయండి, చాలా బాగా కాస్తాయి, టేస్ట్ బాగుంటుంది. ఏ కలర్ అయినా, కలర్ ఏదైనా టేస్ట్ మట్టుకు ఒకటేనండి. వంకాయ టేస్ట్ ఇష్టపడే వాళ్ళకి వంకాయ భలే బ్రహ్మాండంగా ఉంటాయి కూర. నాకు ఈ ఐదారు రకాలు ఉన్నాయండి, ఐదారు రకాలు ఉన్నాయి. ఇప్పుడైతే మూడు రకాలే, హార్వెస్ట్కి మూడు రకాలే ఉన్నాయి. ఎక్కడ పడిపోయింది. ఇగోండి ఇగోండి ఇక్కడ కూడా ఉన్నాయండి. వైట్యే ఉన్నాయి ఎక్కువ నాకు. ఇప్పుడు బోల్డ్ రేట్లు పెరిగి పెరిగిపోయినాయి అంటండి కూరగాయలు, చాలా రేట్లే ఉన్నాయంట. అందరూ పెట్టుకోండి, కొన్నన్న వారానికి నాలుగు రోజులు అయినా మనం వండుకుంటే. నిన్న మిక్సీ గ్రైండర్లో పిండి రుబ్బి ఆ నీళ్ళు కడిగేసి పా బయట పారవేయాలి, ఇక్కడ తీసుకొచ్చి చల్లాను. ఇదిగోండి ఇట్లా అయిపోయా, ఇట్లా వైట్ వైట్గా అయింది పిండి. ఇదిగోండి ఈ వంకాయ, ఇవి కూడా చాలా బాగా కాస్తాయండి, చాలా బాగా కాస్తాయి.
ఇదిగోండి, ఇగో ఇవేమో ఇవి ఒక హాఫ్ కేజీ ఉంటాయేమో ముగ్గినవి. ఇవి కూడా హాఫ్ కేజీ ఉంటాయండి. ఇవి కూడా ఉంటాయి. ఇది ఒక రకం, ఇది ఒక రకం అండి. ఇవన్నీ భలే కాస్తాయండి, బాగా కాస్తాయి. కొన్ని హార్వెస్ట్ ఉన్నాయండి, ఫ్రూట్స్ కూడా ఉన్నాయి. ఫ్రూట్స్ రేపు హార్వెస్ట్ చేస్తా. మీరు కూడా బాయ్ అండి. ఇదిగోండి, నేను ఈ హార్వెస్ట్ కనుక మీకు నచ్చితే కనుక సబ్స్క్రైబ్ చేసుకోండి, లైకులు కట్టండి, గంట కొట్టండి అందరూ.